ఎట్లాగైతే నేను అనుకున్నది సాధించగలుగుతున్నాను. అంటే ఇప్పుడిప్పుడే నా సోడా బండి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా క్లిక్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. నేను ఇంతకుముందు ఒక రోజంతా సోడా బండి దగ్గర కూర్చుంటే నాకు రోజుకి 100, 200, 300 వచ్చేవి, అది స్టార్టింగ్లో. కానీ ఇప్పుడు నాకు 700 నుంచి 1000 రూపాయల మధ్యలో వస్తున్నాయి. అంటే క్లిక్ అయినట్టే కదా. నేను పొద్దున్నుంచి ఎగ్జాక్ట్గా ఇప్పుడు టైము 8, 8:20 అంత అవుతున్నట్టుంది ఇప్పుడు ఈ వీడియో తీసే టైం. నాకు ఇప్పటివరకు 1100 ప్రాఫిట్స్ అయితే వచ్చాయి. అంటే నాకు మొత్తం మీద 1500 వచ్చినాయి. 1500 నా ఖర్చులన్నీ తీసేయను, నాకు 1100 మిగిలినాయి అనమాట. అంటే ఇది ఒక పెద్ద సక్సెస్ అయితే కాదు, కానీ నేను ఏ పని చేసినా నాకు 1000 రూపాయలు అయితే పక్కా వస్తాయి. ఆ 1000 రూపాయలు నాకు ఇక్కడే వచ్చినాయి. నేను ఇంత హ్యాపీగా ఎందుకు చెప్తున్నానంటే, ఇదే 1000 రూపాయల కోసం వేరొకటి చేతి కింద పని చేయాలి, వాడు చెప్పిందల్లా చేయాలి, వాడు చెప్పినట్టుగా వాడికి నచ్చినట్టుగా మనం కష్టపడాలి. కానీ ఇక్కడ అలా కాదుగా, మనకి నచ్చిన టైంకి వెళ్తాం, మనకి నచ్చింది చేస్తాం, మనకి నచ్చినట్టుగా ఉంటాం. That is the power of business. Please like this video. మళ్ళీ కలుద్దాం.